హాయ్, సినిమా ఇండస్ట్రీలో మీ సినిమాని మీరే చంపేసుకుంటున్నారు. pawankalyan అతి సినిమా ఇండస్ట్రీని రాంగ్ డైరెక్షన్లో నడిపిస్తుంది. ఎంతోమంది ప్రొడ్యూసర్లు ఆత్మహత్యలు చేసుకునే వరకు పోతారు అని నేను గతంలో కూడా వీడియోలు చేశాను. మేబీ మన వీడియోలు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు చూడరు కాబట్టి మనం చెప్తుంది ఇదిగో మీలాంటి ప్రేక్షకుల వరకే, నా వ్యూయర్స్ వరకే రీచ్ అవుతుంది. నిజంగా సినిమా ఇండస్ట్రీ మీద ఎవరికైనా కన్సర్న్ ఉంటే ఈ వీడియో చూస్తున్న వాళ్లకు kindly share this video to the, మీకు ఒకవేళ కాంటాక్ట్స్ ఉంటే షేర్ చేయండి వాళ్ళకు. ఈ మేకప్లు వేసుకొని లైట్ల ముందర నిలబడి నిలబడి నిజమైన ప్రపంచం ఎలా ఉంటుంది, నిజమైన ప్రపంచంలో రాజకీయాలు ఎలా ఉంటాయనో అర్థం కావడం కంప్లీట్గా వాళ్ళ మైండ్లో నుంచి వెళ్ళిపోయినట్టుంది. ఆల్రెడీ gamechanger pre release ఫంక్షన్లో పృథ్వీ లాంటి లోఫర్ని ఎంటర్టైన్ చెయ్యకండి అంటూ మనం ఒక వీడియో చేశాం. మొన్న సండే కూడా వీడియో చేశాం. pawankalyan గారు మన సినిమాని చంపేస్తున్నారు. నాకు pawankalyan గారి మీద ఎటువంటి ద్వేషం లేదు, but he is doing it. Let us come to example of Laila. Laila Vishwak Sen యొక్క సినిమా ఏదో 30-35 కోట్ల బడ్జెట్ పెట్టుకొని ప్రొడక్షన్ రెడీ అయింది. రేపు ఫిబ్రవరి 14కి రిలీజ్ అవుతుంది. ఫస్ట్ కాంట్రవర్సీ, గ్రేట్ ఆంధ్ర నుంచి ఒక వెబ్సైట్ నుంచి మూర్తి గారు ఒక పెద్ద ఆయన జర్నలిస్టు, మీరు బాలకృష్ణ గారి కాంపౌండ్ కదా, చిరంజీవి గారిని ఎలా ఇన్వైట్ చేస్తున్నారు అని అడిగితే, నీకు సినిమా బతకాలని ఉంటే you can answer it very neatly. మాకు కాంపౌండ్ లేవు, మా ఇంటికే కాంపౌండ్ ఉంది. నీ యాటిట్యూడ్ ఏదైతే ఉందో అది నీ దగ్గర పెట్టుకో. జర్నలిస్టుల దగ్గర ప్రజల ముందర చూపించినప్పుడు it will show you in a negative light. నీకు యాటిట్యూడ్ ఉంది అని నీకు తెలిస్తే చాలు, నీ వాళ్ళకి తెలిస్తే చాలు, ప్రపంచానికంతా తెలిస్తే అద్దాల మేడలో 40-50 కోట్ల విలువైన సినిమాల అద్దాల మేడలో ఉన్నావు నువ్వు, ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి. ఇదే పని మన మిస్టర్ బచ్చన్ టైంలో డైరెక్టర్ గ్రేట్ ఆంధ్ర మూర్తి గారితో అనవసరమైన ఓవర్ డిస్కషన్ చేసి ఆ సినిమా అంత వరస్ట్గా ఫెయిల్ అయ్యే సినిమా కాదు, కానీ దాన్ని పూర్తిగా చంపేసుకున్నాడు. You see, people judge you when you are on the public platform. నోరు అదుపులో పెట్టుకోవాలి. ఇప్పుడు విశ్వక్ సేన్ తీరిగ్గా మీడియా ముందరకు వచ్చి, సార్ నా సినిమాని చంపేయకండి, 30 కోట్లు పెట్టినా నేను, నా ప్రొడ్యూసర్ పెట్టిండు, మీరు ఏమన్నా ఒక 1000 రూపాయలు పెట్టారా? 1000 రూపాయలు కూడా లేవు, మీకెందుకు, మీకేం తెలుస్తుంది మా నొప్పి? 30 కోట్లు పెట్టావన్న భయం భక్తి నీకున్నప్పుడు, నీకు రాజకీయాలతో సంబంధం లేదని నువ్వు చెప్తున్నప్పుడు, నీ ఈవెంట్లో ఒక పోరంబోకు స్టేజ్ ఎక్కి గత ప్రభుత్వాన్ని రాజకీయంగా వాళ్ళను డైరెక్ట్గా హిట్ చేసేలాగా మాట్లాడితే కోటి మంది, కోటి ఓట్లున్నాయి ఆ ప్రభుత్వానికి, ఓడిపోతే కూడా కోటి పైన ఉన్నాయి. మరి అటువంటి ప్రభుత్వాన్ని, అటువంటి పార్టీని మీరు అనే ముందర భయం భక్తి ఉండక్కర్లేదు. మీ 30 కోట్ల విలువ మీకు తెలియక్కర్లేదు.
పృథ్వీ వాడొక లోఫర్, వాడు మాట్లాడతాడు. చిరంజీవి గారికి ఏమైంది? స్టేజ్ ఎక్కి మావాడని మాట్లాడాడు, తన నెక్స్ట్ ప్రొడ్యూసర్ అని మాట్లాడాడు, ఇవన్నీ బాగున్నాయి. What about Prajarajyam? Prajarajyam Janasena అయ్యింది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై రామ్ చరణ్, జై పుష్ప. ఎందుకయ్యా మీరు ఎందుకు వచ్చారు? స్క్రీన్ మీద, స్టేజ్ మీద విశ్వక్సేన్ ఒక చిన్న ఆర్టిస్ట్ని సినిమా తీసుకున్నాడు ఒక చిన్న బడ్జెట్లో. ఆ సినిమా చచ్చిపోకుండా కింద మింద పడి ఆ యాక్టర్ ఏదో ఆడవేషాలు వేసుకొని సినిమా నడిపించుకోవడానికి వచ్చాడు. Feb 14th release అవుతున్న సినిమా గురించి మాట్లాడి వెళ్ళిపోండి, చతుర్లు వేయండి, ఎటువంటి చలోక్తులన్నా వేయండి. స్టేజ్ మీద కూడా చిరంజీవి గారు మూర్తి గారినే టార్గెట్ చేశారు. మూర్తి గారి రివ్యూలు మీకు నచ్చట్లేదా? నచ్చకపోతే ఇగ్నోర్ చేసేంత పెద్ద ప్రపంచం మీది. Why are you focusing on one single journalist? జర్నలిస్టులను target చేయటం సినిమా రంగంలో ఇట్లా పెద్ద అగ్రనటులు టార్గెట్ చేయటం అనేది చాలా వింతగా ఉంది. ఇప్పుడు ఈ సోషల్ మీడియా లేని రోజుల్లో, హార్డ్ కాపీలు వచ్చే రోజుల్లో చిరంజీవి గారు మీరు మనసు మీద చేసుకొని చెప్పండి, మీరు కొన్ని పత్రికల్ని మీరు పిఆర్ నడిపిలేదా? మీరు వాళ్ళల్లో కంప్లీట్గా మీ గురించి ఒక పాజిటివ్ వైబ్స్ వచ్చేలాగా మీరు దాన్ని నడిపిలేదా? ఇప్పుడంటే సోషల్ మీడియా వచ్చింది, మీరు ఏం మాట్లాడినా దాంట్లో తప్పులు వెతికి పట్టుకునే మీడియా వచ్చింది, జనాలు స్టార్టెడ్ జడ్జింగ్ you. ఇప్పుడు మీరు జాగ్రత్తగా ఉన్నారు. ఇతర సినిమాల ఈవెంట్లలోకి వెళ్ళినప్పుడు మీరు విశ్వక్సేన్ ఈవెంట్లో నిలబడినప్పుడు మీ డబ్బా ఎందుకు? మీరు మీ డబ్బా కొట్టుకోవటం మానేసి సినిమాకు పిలిచినారు కదా, సినిమా డబ్బా కొట్టండి. మీరు మొదలు పెట్టారు, ఆ పృథ్వీ అనేవాడు రెచ్చిపోయాడు. టోటల్గా మీ జనసేన ప్రచార రథచక్రాలైన ఈ సినిమా ఇండస్ట్రీలో ప్రీ రిలీజ్ ఫంక్షన్లన్నీ జనసేనను ప్రమోట్ చేస్తారు, పవన్ కళ్యాణ్ని ప్రమోట్ చేస్తారు, మీ ఫ్యామిలీలో హీరోలను ప్రమోట్ చేసుకుంటారు, ఆ వచ్చిన సినిమాని చంపేస్తారు. కోటి కోటి పైన ఓట్లు ఓడిపోయిన పార్టీని పెట్టుకొని మీరు ఆ పార్టీతో మీరు, నేను చెప్పాను కదా, I'm telling you, next 4 ఏళ్ళు తెలుగు సినిమా ఇండస్ట్రీ బతుకింతే. బయాస్ అయిపోయారు మీరు, బయాస్ చేసేశారు మీరు, ప్రజల్ని ఒకవైపు నిలబెట్టేశారు. ఇటు వైసీపీ వాళ్ళు ఈ సినిమాలు చూడరు, వీళ్ళు వైసీపీ వాళ్ళని అంటే లక్కీ వాళ్ళకి, వైసీపీ వాళ్ళకి లక్కీ ఏంటంటే వాళ్ళు ఓన్లీ పొలిటికల్ ప్లాట్ఫామ్స్లో ఉన్నారు, వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో లేరు. మీరే వందల వేల కోట్ల రొటేషన్లో ఉండే సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. మీరు చేస్తున్న తప్పుడు పనులు సినిమాని చంపేస్తుంది అనే విషయాన్ని మీరు గుర్తించకపోతే రాబోయే సినిమాలు అన్నీ ఎత్తిపోతాయి, ప్రొడ్యూసర్లు రోడ్డు మీదకి వచ్చేస్తారు. లైలాని కాపాడండి అంటూ విశ్వక్సేన్ పెట్టిన వీడియో చిరంజీవి గారితో బయట ఇప్పించు. నేను కేవలం సినిమా మీద ప్రేమతో వచ్చాను, లైలా మీద ప్రేమతో వచ్చాను, రాజకీయాలు నా ఉద్దేశంలో లేవని చిరంజీవి గారితో బయట ఇప్పించు. లేదా ఆ ఈడియట్ ఒక నీ సినిమాని ఈరోజు ఈ పరిస్థితి, ఈ సినిమా నువ్వు స్టేజ్ ఎక్కి ఏడ్చే పరిస్థితి వచ్చిందంటే ఆ ఈడియట్ ఒక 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 బఫూన్ తిరుమల లాంటి దేవదేవుని దగ్గర నిలబడి ఆడవాళ్ళ గురించి తప్పుగా మాట్లాడిన బఫూన్ గాడితో క్షమాపణ చెప్పించు, ప్రజలకు క్షమాపణ చెప్పించు. నేను అనవసరంగా పాలిటిక్స్ మాట్లాడాను, నాకు సంబంధం లేదు, కేవలం ఇదంతా పొరపాటున జరిగింది, laila బ్రతకాలి అని చెప్పి క్షమాపణ చెప్పించు. వాళ్ళిద్దరిలో ఎవరు క్షమాపణ చెప్పినా కూడా సినిమా బతుకుతుంది. లేకపోతే రాసి పెట్టుకో విశ్వక్ సేన్ అండ్ ప్రొడ్యూసర్ సాహో గారు, సినిమా మే గో మే డై. ఎందుకంటే సినిమాలో ఎంత కంటెంట్ ఉన్నా హేట్రెడ్నెస్లో సినిమా నిలబడదు. ఇది మీరు గుర్తించాలి. It did not start with Laila, it started with gamechanger. Gamechanger cinema gamechanger పేరు ఎందుకు పెట్టారో తెలియదు కానీ అది తెలుగు సినిమా ఇండస్ట్రీ గేమ్ చేంజర్గా మారిపోయింది. ఈ రాజకీయాలను మీరు ఆపకపోతే నష్టపోయేది మీరే.